Hi friends, welcome to farmer parrot beak YouTube channel. ఈరోజు వీడియోలో చాలా పుంజులు అమ్మకానికి ఉన్నాయి. మంచి లావు ముక్కు, లాంగ్ టైల్ సంబంధించిన మంచి కలర్స్లో అమ్మకానికి ఉన్నాయి. ఈ పుంజు వయసు ఐదు నెలలు. మంచి లావు ముక్కు, లాంగ్ టైల్ సంబంధించిన పుంజు ఫ్రెండ్స్. బరువు రెండు కేజీలు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న పుంజు బరువు మూడున్నర కేజీ, హైట్ ఇరవై ఏడు. చూడండి ఫ్రెండ్స్, టైల్ క్వాలిటీ చాలా బాగుంది బ్రీడింగ్ పర్పస్కి. అలాగే ఈ పుంజు ఇరవై ఎనిమిది ఇంచుల హైట్ ఉందని చెప్పారు. ఇది కూడా మంచి లాంగ్ టైలు, మంచి హైట్తో ఉన్న లావు ముక్కు సంబంధించిన పుంజులు ఫ్రెండ్స్. ఈ పుంజులన్నీ మంచి బ్రీడింగ్ పర్పస్కి ఉపయోగపడతాయి. అలాగే ఇంకా ఉన్నాయి పుంజులు. ఇప్పుడు మీరు చూస్తున్న ఎర్రకక్కెర పుంజు మంచి లావు ముక్కు, లాంగ్ టైల్ సంబంధించిన పుంజు. వయసు ఒక పదకొండు నెలలు ఉందని చెప్ ఉంటుంది అని చెప్పారు. చూడొచ్చు మీరు, మంచి టైల్ క్వాలిటీ, ఫుల్ కలరు, ఎర్రగాజు కలరు, మంచి లావు ముక్కు. బరువు వచ్చేసి మూడున్నర వరకు ఉంటుంది అని చెప్పారు. బ్రీడింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయమని చెప్పారు. అలాగే ఇంకా రెండు పుంజులు ఉన్నాయి సేల్కి. ఇప్పుడు మీరు చూస్తున్నది తెల్ల నెమిలి. ఇది మంచి టాప్ బీక్తో తక్కువ ధరలోనే పడుతుంది. ఎవరికైనా కావాలంటే ఇస్తా అని చెప్పారు బ్రదరు. మంచి క్వాలిటీ సంబంధించిన పుంజు. ఈ పుంజు వయసు ఆరు నెలలు, బరువు రెండు కాలు కేజీ ఉంటుందని చెప్పారు. వీటన్నిటికీ సంబంధించిన ధరలు బ్రదర్కి కాల్ చేస్తే చెప్తారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి తీసుకోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ పుంజులు.